Welcome to RUN TV Telugu. నేనే మీ శాలిని ప్రియ. మీరు చూస్తున్నది RUN TV Telugu ప్రత్యేక న్యూస్. రాష్ట్రం, దేశం, ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలు, రాజకీయాలు, ఆర్థికం, అంతర్జాతీయ పరిణామాలు, క్రీడలు అన్నీ మీ ముందుకైతే ఈ రోజు తీసుకొస్తున్నాం. అంతేకాకుండా ప్రజల జీవితాలను ప్రభావితం చేసే ముఖ్య నిర్ణయాలు, సమాజాన్ని కదిలించే సంఘటనలు, భవిష్యత్తుకు మార్గం చూపే ప్రణాళికలు కూడా. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై పెద్ద చర్చకు దారితీస్తున్న ఒక నిర్ణయం, వైద్య, విద్య, ఆరోగ్య రంగాన్ని నేరుగా ప్రభావితం చేసే పీపీపీ మోడల్పై నిర్ణయం వంటి ఎన్నో తాజా వార్తలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మదనపల్లె మెడికల్ కాలేజీ పీపీపీ విధానం. మదనపల్లె ప్రభుత్వ వైద్య కళాశాలను పీపీపీ విధానంలో ప్రైవేటుకు అప్పగించేందుకు ప్రభుత్వం తొలి అడుగైతే వేసింది. మదనపల్లెతో పాటు మార్కాపురం, ఆదోని, పులివెందుల ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కూడా ఈ జాబితాలో అయితే ఉన్నాయి. ప్రభుత్వం జారీ చేసిన తాజా జీవో ప్రకారం నిర్వహణ బాధ్యతలు ఏపీఎం ఎస్ఐడిసి ఆధ్వర్యంలో ఉంటాయి. ఫీజు రాయితీలు, కమర్షియల్ ఫీజిబిలిటీ వంటి అంశాలు కూడా జాగ్రత్తగా పరిశీలించనున్నారు. దీంతో ప్రైవేట్ సంస్థలకు భారీ ప్రోత్సాహకాలు లభిస్తాయని నిపుణుల అభిప్రాయం. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వృద్ధి లక్ష్యాలు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 17.1% వృద్ధి లక్ష్యాన్ని సాధించండి అని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. మొదటి త్రైమాసికంలోనే రాష్ట్రం 10.50% వృద్ధి నమోదైతే చేసుకుంది. ఇది దేశ జీడిపి రేటు 8.8% కంటే ఎక్కువ. గత ఏడాది 9.58% వృద్ధితో పోలిస్తే ఈసారి 1% అధికమని సీఎం తెలిపారు. పర్యాటక రంగంలో 25% వృద్ధి సాధించే అవకాశాలున్నాయని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రం ఆర్థికంగా బలోపేతమైందని ఇదే నిదర్శనమని చంద్రబాబు అయితే అన్నారు. supersix సూపర్ హిట్ సభ. ఈ రోజు అనంతపురంలో supersix సూపర్ హిట్ పేరిట భారీ సభ జరగనుంది. ఇందులో సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం pawankalyan గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు పాల్గొనున్నారు. 15 నెలల్లో అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించనున్నారు. tdp, జేఎస్పీ, బీజేపీ కూటమి కలిసి ఏర్పాటు చేసుకున్న తొలి భారీ బహిరంగ సభ ఇదే. ప్రజల్లో ఈ కార్యక్రమం పట్ల ఇప్పటికీ ఆసక్తి పెరుగుతోంది. తెలంగాణ గ్రీన్ ఫీల్డ్ హైవేలు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి 12 వరుసల గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణానికి అనుమతులు ఇవ్వండి అని కేంద్రాన్ని కోరారు. భారత్ ఫ్యూచర్ సిటీ నుండి అమరావతి మీదుగా బందరు పోర్టు వరకు ఈ ప్రాజెక్టు కొనసాగనుంది. రేవంత్ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశమై పలు రహదారి ప్రాజెక్టులపై చర్చించారు. 90% భూసేకరణ పూర్తయిన రీజనల్ రింగ్ రోడ్డు వెంటనే ఆర్థిక అనుమతులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ రహదారులు పూర్తయితే ఆంధ్ర తెలంగాణ రాకపోకలు మరింత సులువు అవుతాయని నిపుణుల అభిప్రాయం. కర్ణాటక గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ల విపణిలో కర్ణాటక దేశంలో అగ్రస్థానంలో ఉంది. దేశంలోని మధ్యస్థ విపణిలో ఉన్న జీసీసీలలో సగం కర్ణాటకలోనే ఉన్నాయి. 230 జీసీసీల ద్వారా రాష్ట్రం 27% ఆర్థిక వృద్ధిని అయితే సాధించింది. IT, digital సదుపాయాలు, గ్లోబల్ ప్రమాణాలు కర్ణాటక విజయానికి కారణమని అధ్యయనంలో తెలిపింది. వచ్చే 5 ఏళ్లలో జీసీసీ విస్తరణ మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులైతే అంచనాలు వేస్తున్నారు. శంషాబాద్ విమానాశ్రయం గంజాయి పట్టివేత. హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయంలో అధికారులు భారీగా హైడ్రోపోనిక్ గంజాయి పట్టుకున్నారు. బ్యాంకాక్ నుంచి వచ్చిన ఓ ప్రయాణికుడి వద్ద నుంచి 13.9 కిలోలు స్వాధీనం చేసుకున్నారు. ఈ గంజాయి విలువ దాదాపు 14 కోట్లు ఉంటుందని అంచనా. నిందితుడిని హైదరాబాద్ కు చెందిన సయ్యద్ రిజ్వీగా గుర్తించారు. అతడిని అదుపులోకి తీసుకున్న డిఆర్ఎస్ఐ అధికారులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో విజయం. ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఘన విజయం అయితే సాధించారు. విపక్ష ఇండియా కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన రెడ్డిపై 152 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. 781 మందిలో 767 మంది ఎంపీలు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. 98.2% పోలింగ్ నమోదై ఇది అత్యధికంగా పరిగణించబడింది. ఫలితాలు వెలువడిన వెంటనే రాధాకృష్ణన్ విజయోత్సవంలో మునిగిపోయారు. రాహుల్ గాంధీపై కేసులు. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై భాజపా కార్యకర్తల కేసుల పరంపర కొనసాగుతోంది. రాహుల్ బ్రిటిష్ పౌరుడని ఆరోపిస్తూ అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలైంది. ఈ వ్యవహారంలో ఈడీ కూడా విచారణ ప్రారంభించింది. ఫెమో చట్టం కింద పత్రాలు, ఆధారాలు సమర్పించాలని పిటిషనర్ కు ఆదేశాలైతే జారీ అయ్యాయి. రాహుల్ తరపు న్యాయవాది మాత్రం కోర్టులో వాదనలు అయితే కొనసాగిస్తున్నారు. అమెరికా ఉక్రెయిన్ యుద్ధం. ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొత్త ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారు. భారత్, చైనాలపై 100% సుంకాలు విధించాలని ఆయన యూరోపియన్ యూనియన్ ను కోరారు. రష్యాపై ఆర్థిక ఒత్తిడి పెంచడానికి ఈ వ్యూహాన్ని అవలంబించాలని సూచించారు. ఈ ప్రతిపాదనపై అమెరికా, EU అధికారుల సమావేశం అయితే జరిగింది. యుద్ధాన్ని ఆపేందుకు ఆర్థిక ఆంక్షలు కీలకమని ట్రంప్ అభిప్రాయం అయితే వ్యక్తం చేశారు. ఇథియోపియాలో అతిపెద్ద ఆనకట్ట. ఇథియోపియా దేశంలోని అతిపెద్ద ఆనకట్టను ప్రారంభించింది. నైలు నదిపై నిర్మించిన ఈ డ్యాం దాదాపు 5 బిలియన్ అమెరికా డాలర్ల వ్యయంతో నిర్మించారు. 5000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉందని అధికారులు అయితే తెలిపారు. రాజధాని అడిస్ అబాబాలో ప్రజలు సంబరాలు జరుపుకున్నారు. ఆఫ్రికా అభివృద్ధికి ఇది ఒక ఘన విజయం అని ప్రధాని అబీ అహ్మద్ అన్నారు. జాగ్వార్ ల్యాండ్ రోవర్ ధరల తగ్గింపు. జిఎస్ఓ రేట్ల తగ్గింపుతో జాగ్వార్ ల్యాండ్ రోవర్ భారీగా ధరలు తగ్గించింది. వాహన మోడళ్ల ధరలు 4.5 లక్షల నుంచి 30.4 లక్షల వరకు తగ్గాయి. రేంజ్ రోవర్, డిఫెండర్, డిస్కవరీ మోడళ్లకు ఈ రాయితీలు వర్తిస్తున్నాయి. ఇక Bajaj, Honda, Volvo, Jeep India సంస్థలు కూడా ధరలు తగ్గిస్తున్నాయి. సెప్టెంబర్ 22 నుంచి కొత్త ధరలు అమల్లోకి రానున్నాయి. T20 world cup 2026 schedule.
ICC men's T20 World Cup 2026 schedule ఖరారైనట్లు సమాచారం. ఫిబ్రవరి 9 నుంచి మార్చి 8 వరకు భారత్, శ్రీలంక హోస్ట్ చేయనున్నారు. మొత్తం 20 జట్లు, 55 మ్యాచ్లు ఈ టోర్నీలో జరగనున్నాయి. భారత్లో 3, శ్రీలంకలో 2 వేదికలు ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. ఫైనల్ మాత్రం అహ్మదాబాద్ లేదా కొలంబోలో జరగనుందని సమాచారం. ఇవే ఈ రోజు ముఖ్యమైన వార్తలు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వృద్ధి నుంచి ఉపరాష్ట్రపతి ఎన్నికల వరకు, ప్రపంచ రాజకీయాల నుంచి క్రీడా రంగం వరకు మీ ముందుకైతే తీసుకువచ్చాం. ప్రతిరోజు ఇలాగే నిజాయితీగా, సమగ్రంగా, విశ్వసనీయంగా వార్తలైతే మీకు చేరవేస్తాము. ఇదే RUN TV Telugu ప్రత్యేక న్యూస్. నేనే మీ శాలిని ప్రియ. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం. ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం RUN TV Telugu channel ను లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు మరిన్ని తాజా అప్డేట్స్ తో కూడినటువంటి సమాచారంను అందిస్తాం.